అరుణాచల శివ అరుణాచలం కొండపైన విరూపాక్ష గృహకి వెళ్ళే దారిలో ఇవన్నీ రాతి వస్తువులు అక్కడే చేస్తూ అమ్ముతూ ఉంటారు. కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి అక్కడ. ధూప్ స్టిక్ స్టాండ్స్, ఏనుగులు, తాబేలు, ఓం ఓం ఆకారంలో అరుణాచలేశ్వరుడు పాదాలు, ఇంకా చాలా రకాలైనవి చాలా బాగుంటాయి. ఇవన్నీ రాతి వస్తువులు. హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ బుద్ బుద్ధుడిది ఉంది. ఇవన్నీ కూడా చాలా బాగా ఇస్తారు, చాలా బాగుంటాయి. ఎన్ని రకాల ఇన్స్ట్రుమెంట్స్ తోటి వాటికి పాలిష్ పెట్టడం, కట్ చేయటం చూస్తుంటేనే చాలా ఆర్ట్ అనిపిస్తుంది. అదంతా కూడా చూడండి ఎంత బాగుందో. ధూప్ స్టిక్ స్టాండ్, పొగ రాదు మనకి, లైట్గా ఫ్లేమ్ వస్తుంది. ఇవన్నీ ఇవన్నీ అవేనా. నెమలి అరుపులు వినిపించేది ఇప్పుడు మనకి. ఒకవైపు ధూప్ స్టిక్ పెట్టుకో వేయచ్చు, ఇంకోవైపు ఊదుబత్తీలు. అంటే స్టాండ్ టూ ఫిఫ్టీ చెప్పారు. వీళ్ళ దగ్గర అసలు బార్గెయిన్ చేయకుండా కొనడం మంచిదనిపించింది. అంత కష్టపడుతున్నారు వీళ్ళు. అంటే అంత చిన్న వస్తువుకైనా రాతిని తొలచటం చాలా కష్టమైన పని.